రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ మండలం లాల్ పహాడ్ చౌరస్తా నుండి కంకర్ వెళ్లే దారిలో గల రెడ్ హిల్స్ వెంచర్లో రెండు వేల పన్నెండులో సర్వే నెంబర్ ఎనభై ఆరు ఎనభై ఆరు బై ఈ ఎనభై ఆరు బై ఈఈలో మొత్తం ఐదు ఎకరాల ఇరవై నాలుగు గుంటల భూమి యాజమానులు హనుమాన్ షా బేనుగేని వెంకటయ్య వద్ద బీజు నరసింహులు, ఎంఏ హజీ, ఆకుల శ్రీనివాస్, బాలాజీ, వెంకటేష్లు కొనుగోలు చేసి సదరు భూమిలో ప్లాట్లను చేసి విక్రయించారు. ఇప్పుడు ఆ భూమి మాదే అంటూ సూరారం నరసింహులు, సూరారం చంద్రయ్య, సూరారం జంగమ్మ మరియు బోయ శంకర్లు సదరు భూమి వద్దకు వచ్చి బుల్డోజర్లతో ప్లాట్లు కడ్డీలు తొలగించి భూమిని చదును చేశారు. ఇదేంటి దౌర్జన్యం అంటూ సదరు ప్లాట్ల యాజమానులు అడగగా ఇది మా భూమి అంటూ ఎవరైనా అడ్డం వస్తే అంతు చూస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం సదరు ప్లాట్లు కొనుగోలు చేసిన సుమారు రెండు వందల మంది బాధితులు తమకు న్యాయం చేయాలని, తాము పేదవాళ్లమని, పైసా పైసా కూడబెట్టి ప్లాట్లు కొన్నామని, ఇప్పుడు ఎవరో వచ్చి ఇలా దౌర్జన్యం చేయడం ఏంటని అంటున్నారు. సదరు భూమి కొన్న ఎంఏ హజీ తదితరులు చౌదరిగూడ పోలీస్ స్టేషన్ కు వెళ్లి తమ వద్ద ఉన్న డాక్యుమెంట్స్ చూపించి సదరు కబ్జాకు వచ్చిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. సదరు వ్యక్తులపై కేసు నమోదు చేశాం ఎస్ఐ విజయ్. ఈ విషయం గురించి చౌదరిగూడెం ఎస్ఐ విజయ్ ను వివరణ అడగగా పేదవారికి చెందిన ప్లాట్లను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమే అని సదరు వ్యక్తులపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
భూమి వస్తుంది మాకు. అలా ఇలా ఎందుకు కష్టపడి తీసుకున్నాం, రూపాయి రూపాయి మాకు ఉంటుందని కదా పిల్లలకు పెళ్ళిళ్ళకు ఎందుకనే సార్.
మీరు ప్లాట్లు కొని ఎన్ని సంవత్సరాలు అయింది?
ప- పదమూడు సం- పదమూడు సంవత్సరాలు అయింది సార్.
పన్నెండేళ్ళు అవుతుంది ప్లాట్లు కొని, పదమూడు సంవత్సరాలు
పదమూడు సంవత్సరాలు నడుస్తుంది సార్. అప్పటి పదమూడు సంవత్సరాల నుంచి రూమ్ ఉందిగా. ఈ రాత్రి పన్నెండు గంటలకే రూమ్ పూర్తి చేశారు. ఇది ప్రాణం పోయినట్లే కాదు సార్, ఒకరికి గుర్తుపెట్టుకోవాలి. దయచేసి ఈ నూట డెబ్బై మందికి ఒకరి వారి దగ్గర నూట డెబ్బై మంది నూట డెబ్బై మందికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను మేము.
అన్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కిషన్ పార్టీ మొత్తం రాజకీయ నాయకులు బోయ శంకర్ అని ఒక ఆయన వచ్చిండు, యాభై మందిని గూడాలని దూరుకొచ్చిండు. నేను నాకు వాళ్ళ బలగం చూసుకొని మాకు యాభై మంది యాభై మంది వచ్చిండు.
ఇక్కడ లాఠీలు కూడా చూపండి, యాభై ఆరు లాఠీలు ఉన్నాయి, లాఠీలు పైపులు రాడ్స్ ఉన్నాయి,
యాభై లారీలు లారీలు తాగి ఇక్కడ సిగరెట్లు అన్ని ఉన్నాయి ఇక్కడ. డబ్బు కాడ మీకు చూపిస్తాం.
మొత్తం సీసాతో సహా ఉన్నాయి అన్ని. వాళ్ళ సీసాతో కావాలంటే ప్రాణాపాయం భయపడి దిగపోయారు కొంతమంది చూసి కూడా.
పైపులు పన్నెండు రాత్రికి మా దగ్గరకు వచ్చిండు.
రాండి రాండి మీరు అంత ఆయన చీట్ చేస్తాము అది చేస్తామని చెప్పి చాలా మంది బెదిరిస్తే వాళ్ళు భయపడి దిగిపోయినారు. రాత్రి వచ్చిన వాళ్ళు కూడా
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా మీరు ఏమైనా?
ఆ రాత్రి ఇచ్చేమో ఐదు సార్లు అయింది ఇప్పటికి.
పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు,
గతంలో
ఒక
మిమ్మల్ని ఏం చేస్తా అని చెప్పి అన్నారు.
ఇచ్చినాము, రాత్రి ఇచ్చినాము, ఇంతకుముందు ఇచ్చినాము.
కానిస్టేబుల్ వచ్చిండు, నేను ఏం చేస్తా అంత మందిని వస్తే నేను
రాత్రి కానిస్టేబుల్ ఒకే అంటే నేను ఒకరిని
మేమేం
బోల్ బట్టి
చెప్పాను,
చేయలేనట అని చెప్పి
కానిస్టేబుల్
ఆయన వచ్చి చూసిండు,
వెళ్ళిపోయాడు.
కానిస్టేబుల్ వెళ్ళి వెళ్ళిపోయాడు.
ఆయన కూడా చెప్పిండు ఆఫ్ చేయమని చెప్పి ఎట్లా చెప్పిపోయినంటారు.
కానిస్టేబుల్ వెళ్ళిపోయిండు బోల్ బట్టి, నేను ఏం చేస్తాను నేను.
ఇది కొట్లాట స్టార్ట్ అయిన నుంచి వాళ్ళు వస్తున్నారు, ఎంక్వైరీ రాసుకుంటున్నారు, పోతున్నారు, రాసి వస్తున్నారు, ఆఫీస్ చేస్తున్నారు, రాసుకుంటున్నారు, పోతున్నారు తప్ప ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళు.
ఈ ఊళ్ళో అందరం పాటలో నూట యాభై మంది కూడా పోయి పాటలో ఉంటా
మీకు ప్లాట్లు అమ్మిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు మరి?
ఇక్కడనే ఉన్నారు
ఈయన ఉన్నారు,
వాళ్ళు మాట్లాడారు,
వాళ్ళు,
ఈయన ఉన్నారు, ఆరు మంది పాటలేరు, ఆరు మంది కూడా ఈయన ఉన్నారు.
వాళ్ళు మాట్లాడారు, మాకు న్యాయం అంటున్నారు.
ఈయనే ఉన్నారు. వాళ్ళు మాకు రెస్పాన్స్ ఇస్తారు, మీకు న్యాయం చేస్తామని.
వీటికి వస్తుంటారు, మేమే మేమే కాయిదాలు అంటారు వాళ్ళు.
ఆయన.
మీరు పొద్దున కంప్లైంట్ ఇస్తే ఏం చేసింది సార్? మీరు అది చెప్పండి. రాత్రి జరిగిన దానికి ఏం ఏం యాక్షన్ తీసుకు చెప్పండి. మీరు రాత్రి జరిగిన దానికి ఏం యాక్షన్ తీసుకు చెప్పండి.
రెండు లక్షలు వస్తాము
और पीछे हटना खाजा भाई, थोड़ा पीछे हटो तुम ना।
లేతే లేదు.
అక్కడ అక్కడ జరగండి.
ఇద్దరు పట్టుకోండి,
అహ్మద్
ఇద్దరు పట్టుకో, రెండు రెండు పట్టుకోండి.
రెండు మట్టుకు రెండు ముందర నేను రావద్దా అంతే ముందే.
శ్రీకాంత్ తీయండి. అసలు రానియండి.
అనే గ్రామంలో రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో వెంచర్ జరగడం జరిగింది. ఇక్కడ దాదాపుగా వివిధ గ్రామాలకు చెందిన రైతులు నూట డెబ్బై రైతు కుటుంబాలు ఇక్కడ ప్లాట్లు కొనడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైనా ప్లాట్ మాది అని మేము ఏదైనా బోర్ వేయడం కానీ దాన్ని ప్రీ కాస్ట్ పని చేసుకోవడం జరుగుతుంటే వాళ్ళు రావడము, వాళ్ళంటే ఇప్పుడు సూరారం చంద్రయ్య కానీ నరసింహులు వీళ్ళు వచ్చి అడ్డం అడ్డం ఉండు. మేము ఎవరమన్నా ఒక్కొక్కరు వచ్చేసరికి మమ్మల్ని బెదిరించి తోలియడం. మాకు ఒరిజినల్ గా డాక్యుమెంట్లు ఉన్నాయి, మాకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు, అయినా వీళ్ళు దౌర్జన్యంగా మా మీదకి ఈ విధంగా వస్తు వస్తారు. నేను ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడో తారీఖు నాడు నైట్ వచ్చి మా ప్లాట్లన్నింటినీ ట్రాక్టర్లతో జేసీబీలతో చిందరబందర మొత్తం చెడగొట్టి బోయ శంకర్ అనే వ్యక్తి, కొందూరుకు చెందిన అతను మమ్మల్ని చాలా నష్టపరచ నష్టపరచడం జరిగింది. అదేవిధంగా ఇంతమంది ప్లాట్లకు అతను ఒకడు శంకర్ అనే వ్యక్తి ఆయన అనుచర్యలతో దాదాపుగా ముప్పై నుంచి యాభై మందిని తోలుకొచ్చి కట్టెలు, మందు తాగడము ఈ విధంగా చేసి నైట్ పదకొండు నుంచి మబ్బుల మూడు గంటల వరకు దౌర్జన్యంగా వెంచర్ను మొత్తం చెడగొట్టి వెళ్ళిపోయాడు.
రూమ్ లో కూడా డ్యామేజ్ చేసింది.
ఇట్టి ఇట్టి పైన మా పైన పై ఆఫీసర్లందరూ న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
మన చౌదరిగూడ మండలం మనం కంకాల్ రోడ్లో మన రెడ్ హిల్స్ వెంచరు రెండు వేల పదమూడులో మనం మేము చేసినాము. అప్పటి నుంచి రెండు వేల పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వరకు మేము ప్లాట్లు సేల్ చేసినాం. అప్పుడు సేల్ చేసిన తర్వాత ప్రతి ప్లాట్ ఒక రైతు ఇక్కడ వచ్చి మన ప్లాట్లో మనం ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దామని వస్తే ఈ సూరారం నరసింహ, సూరారం చంద్రయ్య వాళ్ళ తల్లి ముగ్గురు వచ్చి వాళ్ళకి అడ్డం రావాలి, అడ్డం వండుకోవాలి, న్యూసెన్స్ చేయాలి, వాళ్ళకి భయపెడితే వాళ్ళు వెళ్ళిపోవాలి. అట్లే నడుచుకుంటూ వచ్చింది. ఈ ఇంకోటి కోర్టుల కేసు కోర్టుల కేసు అంటారు. టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఈ ఎవరైతే మేము భూమి కొన్నామో వాళ్ళ ఫేవర్లో వచ్చింది కోర్టు కేసు. తర్వాత కూడా వాళ్ళు మళ్ళా కేసులు వేస్తూనే ఉంటారు, ఇక్కడ పని చేయడం ఇస్తలేరు ఎవరికైనా. ఇప్పుడు ఏంటంటే నా దగ్గర రావడం చెప్పడం నేనేం చెప్పినా, మీరు ఇంతమంది ఉండరు, నూట నలభై యాభై మంది మీరు ప్లాట్ వాళ్ళు ఉండరు, అందరు ఏకమత్యం కాండి, అయితే మనం ఏమైనా సాధించవచ్చు. కానీ ఒక నెల నుంచి ఏకమత్యం అయినారు. మన డిసెంబర్ ఎండింగ్లో మొత్తం ఏకమత్యం అయి నా దగ్గర నా మీద కంప్లీట్ ఇచ్చినారు. ఇలా హాజీ అమ్మిండు ప్లాట్లు, హాజీ వాళ్ళ సోదరులు అందరూ ప్లాట్లలో వచ్చి అమ్మినారు. ఎవరు సమా ఇక్కడ మాకు ఇట్లా ఇలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఎస్ఎస్ఆర్ నాకు పిలిచిండు. పిలిస్తే నేను ఎంబడే పోయినా, ఎంబడే పోయి సార్కి అన్ని చూపించిన, డాక్యుమెంట్ అన్ని చూపించిన, చూపిస్తే సార్ చూసుకున్నాడు. మళ్ళీ తర్వాత ఏసీపీ సార్కి ఇచ్చిన, మొత్తం ఫైల్ ఇచ్చిన, మళ్ళీ సిఎస్ఆర్కి ఇచ్చిన, అందరికి ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మేము వచ్చి ఇక్కడ వారం రోజుల కింద పని చేస్తున్నాం. పని చేస్తుంటే ఈ బోయే శంకర్ అనే అతడు బి కొందరు ఆయన ఆయన బీజేపీ లీడర్ అంట, ఎవరో మనకు తెలియదు. ఇన్ని సంవత్సరాల నుంచి అయితే ఎప్పుడు రాలే ఆయన, ఫస్ట్ టైం వచ్చాడు. మొన్న వచ్చి ఏం చేసిండు, మేము టెంట్ వేసుకొని ఒక ప్లాట్ సాఫ్ చేసుకుంటున్నాం. సాఫ్ చేసుకుంటే మేము ఒక యాభై అరవై మంది ఉన్నాం ఆ రోజు. ఉంటే వాళ్ళు నలుగురు ఐదు పది మంది వచ్చి ఏమ్రా భయ్ ఎందుకు చేస్తున్నారు అని ప్లాట్ వాళ్ళకు మొత్తం న్యూసెన్స్ చేసిండు. ఒక ప్లాట్ అయినాకైతే గల్లబట్టి కొట్టిండు. కొట్టి లంజ కొడక నరుకుతా పురుకుతా అంటే ఆ వీడియో కూడా తీసినాం, అది ఏసీపీ సార్ కూడా చూపించినాం, ఇంకోటి ఎస్ఐ సార్ కూడా చూపించినాం, ఆయన మీద కంప్లైంట్ కూడా ఇచ్చినాం. వాళ్ళ ఎస్ఐ సార్ దానికి ఎఫ్ఐఆర్ చేసిండా చేయలేడు తెలియదు. మళ్ళీ దాని తర్వాత మనకు పిలిచి ఏం చెప్పినారంటే ఓ రెండు మూడు రోజులు ఆగండి, వీళ్ళకి పిలిపించి మాట్లాడతామని చెప్పినారు. చెప్తే మేము ఆగినాం. ఆగితే వారం రోజులు వారం రోజుల తర్వాత వీళ్ళు ఏం చేసినారు, నిన్న రాత్రి పదకొండు గంటలకు ఇరవై మూడు తారీఖు ఉండే నిన్న, ఆ తారీఖు ఆ డేట్ లోపల రాత్రి పదిన్నరకు మాకు ఫోన్ వచ్చింది. పదకొండు గంటలకు ఇట్లా మీ వెంచర్లో ఇట్లా దున్నుతున్నారు అంటే అప్పుడే మేము ఇమ్మడి ఇక్కడికి వచ్చినాం. నేను మా స్నేహితులు మా ఎక్రమలి ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చినాం. ఇంకా ప్లాట్ వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చినారు. వచ్చి మేము ఒక ఎనిమిది మంది ఉన్నాం, వాళ్ళు ఒక నలభై మంది ఉన్నారు సార్. మొత్తం రాడ్లు, బీర్ షీషాలు, మొత్తం జేసీబీలు అన్ని మొత్తం మొత్తం వెంచర్కి ఇక్కడ ఒక రూమ్ కూడా ఉండే, ఈ ప్లాట్లో రూమ్ ఉండే, రూమ్ మొత్తం ఇరదెంగి మొత్తం కూల్పేసి గుంత చేసి ఆ మొత్తం డిస్పెండల్ చేసేసినారు. ఇంకోటి మొత్తం ప్లాట్లకు మొత్తం దున్ని మొత్తం సత్రులు చేసినారు మొత్తం వెంచర్కి. ఇప్పుడుకి దీనికి రాత్రి రెండు గంటల వరకు మేము హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తే ఎవరు పోలీసు వాళ్ళు రెస్పాన్స్ కాలే. మేము మూడు గంటల వరకు ఇక్కడ ఉండి వెళ్ళిపోయినాం. మళ్ళీ పొద్దుగాల వచ్చినాం. వచ్చి మేము సార్ కంప్లైంట్ ఇచ్చి మేము ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని ఇక్కడ వచ్చి మేము ప్లాట్లు సాఫ్ చేసుకుంటే మళ్ళీ పోలీసులు వచ్చి మాకు ఆపమని వచ్చినారు. మేము ఆపమని చెప్పినాం. ఇంతమంది ఇంత గరీబ్ వాళ్ళు ఉన్నారు సార్, మొత్తం పేదోళ్ళు వీళ్ళు. వీళ్ళతో వీళ్ళకి ఎవరైనా వంద నూట యాభై మందికి న్యాయం చేస్తారా, అన్యాయం చేస్తారా సార్ వీళ్ళు? దీనికి మన మన షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, ఇంకోటి పోలీస్ శాఖ అందరూ మాకు సహకరించాలి. ఇంకోటి ప్రభుత్వ పరంగా వీళ్ళు చాలా మాకు న్యూసెన్స్ చేస్తున్నారు. ఇంకోటి ఇక్కడ లోకల్ లీడర్లు మాకు చెప్పకుండా చేస్తున్నారు. ఇక్కడ మేము దోచుకోనికి రాలేదు సార్, ఈ ప్లాట్ వాళ్ళకి న్యాయం చేద్దామని మేము మేము అమ్మినాం కాబట్టి మేము వీళ్ళకి న్యాయం చేద్దామని వచ్చినాం. వాళ్ళేమో మాకు చెప్పకుండా చేస్తున్నారు, మాకు కలవకుండా చేస్తున్నారు అని ఈ పోలీసు వాళ్ళకి దబాయిస్తున్నారు. ఇటువంటి నడుస్తున్నాయి ఇక్కడ. మళ్ళా రాత్రి ఒకటి కూడా రాత్రి నైట్ వచ్చి మళ్ళీ వాళ్ళు దుంతారంట, నాగలు కొడతారంట. మళ్ళా ఇలా నైట్ మళ్ళా మాకు మా ఫోన్లు వస్తున్నాయి, బోర్లు వేస్తారంట. ఇవాళ ఎవరు ఈ ఓఎస్ శంకర్, సూరారం నరసింహ, సూరారం చంద్రయ్య వాళ్ళ మొత్తం మొత్తం ఎస్సీ పిల్లలకు కొందరు ఎస్సీలకు మొత్తం ముప్పై నలభై మందికి తోలుకొచ్చి ఇక్కడ న్యూసెన్స్ చేస్తారంట. రాత్రి చేసినట్లు ఇవాళ నైట్ కూడా చేస్తారని నాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. దయచేసి పోలీస్ శాఖ కానీ మా రిపోర్టర్ సోదరులకు కానీ మా అన్నలకు కానీ కొద్దిగా ఈ పేదోళ్ళకు మాకొద్దు, మా ఈ పేదోళ్ళ కోసం మేము వచ్చినాం. ఇక్కడ పైసలు సంపాదించడానికి రాలే మేము. మేము ప్లాట్లు అమ్మినాం కాబట్టి మేము ఇక్కడ వీళ్ళకు సాద్దారి ఇవ్వాలని వచ్చినాము. మేము ఎవరి దగ్గర రూపాయి ఇప్పుడు వరకు తీసుకోలే. ఇంతమంది ఉండరు అడగండి, ఖాళీ వీళ్ళు పైసలు తీసుకుంటున్నారు పైసలు తీసుకుంటున్నారు అని చెప్తున్నారు, మాకు చేస్తున్నారు. ఆ లోకల్ లీడర్ భయపడిస్తున్నారు. కానీ అటువంటి ఏం లేదు. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, వీళ్ళకు గరీబ్ వాళ్ళకు సాద్దారి ఇవ్వండి.
ఏంటండి లాల్ పార్ వెంచర్ ఈ రెడ్ హిల్స్ కాలనీలో ప్లాట్లు కొన్నామండి. రెండు వేల పన్నెండు పదమూడులో ప్లాట్లు కొన్నాం మేము. అంటే రైతులందరూ అప్పుడు వెనక ముందు అంతా రైతులంతా కొన్నారు. అప్పటి నుంచి మేము కట్టుకుందాంలే, తర్వాత కట్టుకుందాం కట్టుకుందాం అట్లే ఉంచినాము. కంటిన్యూ చేసుకుంటూ వస్తే మా తర్వాత రెండు సంవత్సరాల నాటికి మేము జేసీబీ తీసుకొచ్చి మా ప్లాట్ సాఫ్ చేసుకుందాము, మా ప్లాట్ సాఫ్ చేసుకొని మేము ఇల్లు కట్టుకుందామని రెండు సార్లు జేసీబీ తీసుకొని వచ్చినానండి, డోజర్ తీసుకొని వచ్చిన. అయితే వాళ్ళు అడ్డం వచ్చేసి అడ్డం వచ్చేసి ఎవరా నువ్వు, నీ నీదేముందిరా ఈడ అంటారంటే మేము నేను పేపర్లు చూపించిన, రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి, నాకేం భయము, మేము ఎందుకు చేసుకోవద్దు అంటారంటే, ఏ ఎవర్రా పోలే, ఏ బండి ఆపు, అదే ఆపు, ఇదాపు చేసి పోని తిట్టి డోజర్ తిట్టి వాళ్ళని కొడతాం చేస్తాం నరుకుతాం పోలీస్ కంప్లైంట్ ఇస్తామని వాళ్ళు ఇలా కొట్టేసినారు. ఇట్లా రెండు మూడు రెండు మూడు సంవత్సరాల కోలే అట్లే జరిగింది, మూడు నాలుగు సంవత్సరాల కోలే. ఇప్పుడు రైతులకు అందరికీ చైతన్యం వచ్చింది. మన బాటలు మన డబ్బులు పెట్టుకొని మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మనం రూపాయి రూపాయి కష్టపడి కొన్నాం, రైతులు పేద పబ్లిక్ ఉన్నారు అందరు.
అట్లాంటి అని చెప్పి రైతులందరూ ఏకమైన మా పాటలు మాకు కావాలి, దౌర్జన్యం కాదు. వాళ్ళు దౌర్జన్యం బోయే చంద్రయ్య, సురారపు చంద్రయ్య, నరసింహులు దౌర్జన్యం చేస్తున్నారు. అందులో వాళ్ళకు తోడుగా ఎవరు మన కొందూరుకు బోయే శంకర్ అనే అతను వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి దౌర్జన్యం చేస్తున్నాడు. నిన్న రాత్రి మొత్తం దౌర్జన్యం చేసి కట్టెలు, రాడ్లు, ఇనుప రాడ్లు అన్ని తెచ్చి, బీడి సీసాలు అన్ని తెచ్చి తాగి మేము ఎవరైనా రైతులము ఈ ప్లాట్లకు వస్తే వాళ్ళని కొడదాము నరుకుదాము అనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చినారు. మొత్తం అంతా ఈ వెంచర్ అంతా ఆ దున్నేసినారు. కానీ మేము రైతులము ఆ టైంలో నైట్ టైంలో ఒకరిద్దరము ఉన్నాం కాబట్టి మేము ఏమనలేదు. పొద్దున ఏడు గంటల నుంచి మేము పోలీస్ స్టేషన్ పోయినాం, అన్ని కంప్లైంట్ ఇచ్చినాం, అన్ని లీగల్ గా ఉన్నాయని మేము ఎస్ఐ సార్ తోటి సిఐ తో అంతా చెప్పినాం. వీర్లపల్లి శంకర్ మన ఎమ్మెల్యే గారి తోటి కూడా విన్నవించుకుందామంటే కొందూరు పోయినాం. కొందూరుకు పోతే కొందూరు కలవలేడు. మళ్ళీ రేపు పొద్దున క్యాంప్ ఆఫీస్ పోయి మాట్లాడదామని మళ్ళీ వెయిట్ చేసి వెంచర్లకు వచ్చినాం. మొత్తం మీద వాళ్ళు దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఈ వెంచర్లకు వెళ్ళి ఆ వెళ్ళకూడదామని ప్లాన్ చేస్తున్నారు. ఈ ముగ్గురి పైన తగిన చర్యలు తీసుకోవాలి. పోలీస్ శాఖ వారు కూడా సరైన చర్యలు తీసుకొని మమ్మల్ని మా ఈ పేద పబ్లిక్ ను మొత్తం జర చూడాలని వేడుకుంటున్నాం. మీ దాని ఏమన్నా మేము లీగల్ గా ఏమన్నా చర్య తీసుకునేది ఉంటే తీసుకుంటాం, కానీ మీరు మాత్రం ఆ వెంచర్లకు పోవద్దు ఇట్లా కూడా అంటున్నారు. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు వచ్చారు, మూడు నాలుగు గంటలకు వచ్చారు. వాళ్ళని ఆపనీకి ట్రై చేస్తే సార్ మా దగ్గర అన్ని లీగల్ ఎవిడెన్స్ ఉన్నాయి, మేము ఎందుకు ఆపాలి అని చెప్పి చెప్పినాము. వాళ్ళు సైలెంట్ ఉన్నారు.